Hi friends, welcome to Rajiya Begum channel. Friends, మేము మినపప్పు గారెలు చేస్తున్నాను ఫ్రెండ్స్. పొట్టు మినపప్పు ఫ్రెండ్స్. ఇది మంచిగా నాన మిక్స్ ఇసిరినవి ఆర్గానిక్ ఫ్రెండ్స్. మా ఇంట్లోదే, మా అమ్మ వాళ్ళ మా వాళ్ళు పండించినవి. మా అమ్మ ఇసిరి పంపింది. సాయి మినపప్పు కొంచెం ఒక గంట సేపు నానబెట్టుకొని, 2 గంటలు నానబెట్టుకోవాలి. గంటకు సేపు కాదు, 2 గంటలు నానబెట్టుకొని మంచిగా కడిగి మనం మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీలోకి దాంట్లోకి మనకు కావాల్సిన చట్నీ లేకున్నా సరే ఫ్రెండ్స్, కొంచెం పచ్చిమిర్చి, 2-3 పచ్చిమిర్చి, 4 రెబ్బలు ఎల్లిగడ్డ, కరివేపాకు ఉంటే కొత్తిమీర, పుదీనా వేసుకోండి. ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ పిండి మొత్తం పట్టినాక చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తానో. Like and share, subscribe friends. Full videos తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చేశారా ఫ్రెండ్స్? లైక్ కొట్టారా? నా వీడియోస్ నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది మిక్సీ పట్టుకుంటాను ఫ్రెండ్స్. పట్టుకొని చూపిస్తాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ వాడతాను ఫ్రెండ్స్. పిల్లలు దాంట్లో వేస్తే తినరు కాబట్టి పిండి పట్టినాక తినరు. పిండిలో ఇప్పుడు పట్టేటప్పుడు వేస్తే దాంట్లో మంచి అవుతుంది కాబట్టి ఫస్టే వేసుకోవాలి ఫ్రెండ్స్ కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, పట్టేసిన మెత్తగా పట్టిన కొంచెం జీలకర్ర, కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకుంటున్నా. కడాయి పెట్టుకొని నూనె పోసుకొని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె మంచిగా వాడి వేడి కావాలి. దీంట్లో ఉప్మా రవ్వ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, సూజీ రవ్వ. మీకు క్రంచీ కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఉల్లిగడ్డ కూడా అంతే ఫ్రెండ్స్, కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోండి. కానీ నేను ఈ విధంగా చేస్తున్నా. ఈ విధంగా కూడా ట్రై చేయండి మీరు ఒకసారి, ఓకేనా? పిండిని మంచిగా కలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని నీళ్ళ తడి పెట్టుకుంటా వేసుకోవాలి.
మంచి 5 నిమిషాలు కాలనివ్వాలి. కాలినాక మంచిగా తిప్పుకోవాలి, చిన్నగా తిప్పుకోవాలి. నేనే వీడియో తీస్తున్నా కాబట్టి తిప్పనికి వస్తలే ఫ్రెండ్స్, పట్టుకొని తిప్పుతాను, ఓకేనా. తిప్పి వేసాను ఫ్రెండ్స్. నేనే వీడియో తీసుకుంటా కాబట్టి ఒక చేతితో చేయని కదా, ఈ నూనె కదా ఫ్రెండ్స్, అందుకే వీడియో తిప్పినాక చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేగుతున్నాయో. ఎండాకాలం నూనె వస్తువులు తగ్గించు వండుకోవాలి ఫ్రెండ్స్. కానీ చాలా రోజులైంది మా పిల్లలు ఒకరు చేసి చేయక, అందుకే ఈరోజు చేస్తున్నాను. చాలా రోజులైంది వడలు చేయక, మినప వడలు చేయక. పిల్లలు అడిగితే చేసి పెట్టాలి కదా ఫ్రెండ్స్, పిల్లల కొరకే కదా మనం ఏదైనా. కానీ తగ్గించి ఇవ్వండి ఫ్రెండ్స్, ఎండాకాలం కాబట్టి ఆయిల్ ఫుడ్ ఎక్కువ పెట్టొద్దు. నేను రాగి జావా కూడా చేస్తాను, మా పిల్లలు తాగుతారు, అందుకే ఇవి చేస్తున్నాను. వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీయడమే. ఈ విధంగా కాలినాక తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసినాక మంచిగా మళ్ళీ కలర్ వస్తాయి ఫ్రెండ్స్. ఇంత చాలు. ఫోన్ వాడేటప్పుడు వంటకాడ జాగ్రత్త ఫ్రెండ్స్. వేడికి వేడెక్కుతుంది ఫ్రెండ్స్, ఫోను హీట్ ఎక్కుతుంది, జాగ్రత్త వహించండి. వీడియోస్ తీసేవాళ్ళు, వీడియోస్ తీయని వాళ్ళు కూడా జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. ఎండ చాలా తీవ్రంగా ఉంది, అందుకే ఫోన్ వాడేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. వడల పిండి మంచిగా కలిపితేనే అంత సాఫ్ట్గా వస్తుంది. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలుపుతూ వేసుకోండి ఫ్రెండ్స్, కలిపి పెట్టి వేసుకోండి. కలిపి ఇలా నీళ్ళ తడి చేసుకుంటా ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇట్లా చేసుకొని వేసుకోవాలి. నూనెలో వేసిన ఎమ్మటే తిప్పొద్దు ఫ్రెండ్స్, లేకుంటే గంటకి అతుక్కుంటుంది. కొంచెం సేపు అయినాక తిప్పుకోవాలి. ఎండాకాలం కదా ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు హడావిడిగా తినిపోతారు కాబట్టి ఇప్పుడు ఎండాకాలంలో కొంచెం వాళ్ళ ఇష్టమైనది చేసి పెడితే తింటారు. కానీ వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు అలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ ఫుడ్ పెట్టొద్దు. నేను నిన్న మునక్కాయ సాంబార్ చేశాను ఫ్రెండ్స్. మునక్కాయ సాంబార్లో బాగుంటుంది. కావాలంటే చట్నీ కూడా పెట్టుకొని తినండి. పిల్లలు ఖాళీగానే తింటారు ఫ్రెండ్స్. అన్నీ వేసాను కాబట్టి. కావాలంటే పుట్నాల పప్పు కూడా ఉంది ఫ్రెండ్స్ మా దగ్గర. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, టేస్ట్ చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. నా దగ్గర కారం పొడులు ఉంటాయి ఫ్రెండ్స్, అప్పటికప్పుడు వేసుకొని తింటారు పిల్లలు. కావాలంటే వేసుకుంటారు, లేకుంటే లేదు. నేను అన్నీ వేస్తాను దీంట్లో కాబట్టి ఎలాంటిది అవసరం లేదు. సాంబార్ ఉంది కాబట్టి ఈ సాంబార్తో తినొచ్చు. చాలా బాగుంది.
హోటల్ స్టైల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. రుచి అయితే సూపర్ ఉంది. హోటల్ స్టైల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ వడలు, సాంబార్ వడ సూపర్ టేస్టీ. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. నేను చేసే విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా మెత్తగా అవుతుంది. గారెలకైతే కొంచెం బరకగా పట్టుకోవాలి, వడలకు కాబట్టి మెత్తగా పట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. మా పిల్లలకి ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Like and share, subscribe Rajiya Begum channel. Hotel స్టైల్లో వడలు సాంబార్ పొట్టు మినపప్పుతో చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ ఛానల్లో మినపప్పు గారెలు ఉన్నాయి, పొట్టు పెసరపప్పులు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఛానల్లోకి వెళ్ళి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకేనా, మా పిల్లలు తింటారు ఫ్రెండ్స్. Okay bye. ఇలాగే ఆదరించండి ఫ్రెండ్స్. లైక్ చేశారా ఫ్రెండ్స్? చేయకుంటే చేయండి ఫ్రెండ్స్. Okay bye.